Hello hi viewers, welcome to Veni beauty tips cooking. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. నార్మల్ రైస్తో, ఇది బిర్యానీ రైస్ అయితే కాదని ఇలా కొలత తీసుకోండి బియ్యం, ఎందుకంటే మనము పోపు పెట్టిన తర్వాత కొలత తీసుకోవాలి కదా, వాటరు మగ్గబెడతాం కదండి, అందుకు ఇలా తీసేసుకొని బాగా కడిగేసుకోండి ఒక 2-3 టైమ్స్. అలా బాగా కడిగేసుకున్న తర్వాత నానబెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెడితే బాగా స్మూత్గా వస్తుందండి రైసు. సో ఇలా ఇంగ్రీడియంట్స్ తీసుకోండి. టమోటా, పచ్చిమిర్చి, ఆనియను, ఎల్లుల్లిపాయలు, అల్లము, కొత్తిమీర, ధనియాల పొడి, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. సో క్వాంటిటీ అనేది మీరు రైస్ని బట్టి తీసుకోండి. ఇలా బిర్యానీ ప్యాకెట్ తీసుకోండి ఒకటి, ఏదైనా కానీ మంచి బ్రాండ్. ఇలా అన్న అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ ఉంటాయండి, చెక్క, లవంగం, ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అన్నీ ఓపెన్ చేసి మొత్తం ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. బిర్యానీ ఆకు, జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, మరాఠీ మొగ్గ, మన యాలకులు, మిరియాలు, అలా అన్నీ తీసేసుకోండి. అలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి. ముందు ఆనియన్స్ పొడుగా కట్ చేసుకొని ధనియాలు వేయించుకోండి. ధనియాల పొడి రెడీగా లేకపోతే ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇవన్నీ వేసేయండి, మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకులు అన్నీ వేసిన తర్వాత యాలకులు, మిరియాలు, జీలకర్ర ఇలా అన్నీ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అవన్నీ కొంచెం సేపు వేయించాక పచ్చిమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిర్చి వేయించాక ఆనియన్ యాడ్ చేయండి. దూర దూరగా వేయించండి. కరివేపాకు కూడా యాడ్ చేయండి. దూర దూరగా వేయించండి. తర్వాత టమోటా యాడ్ చేయండి. టమోటా యాడ్ చేసిన తర్వాత అల్లం పేస్ట్ యాడ్ చేయండి. కొంచెం మగ్గిన తర్వాత ఇలా కొద్దిసేపు వేయించండి అల్లం వెల్లుల్లిపాయలు. ధనియాల పొడి కూడా యాడ్ చేయండి. కొద్దిసేపు బాగా కలియబెట్టి మగ్గిన తర్వాత మనం కొలత తీసుకున్నాం కదా, ఆ కొలతను బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ అయితే 2 గ్లాసుల వాటరు. కొత్తిమీర కూడా యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలియబెట్టండి. బాగా హై ఫ్లేమ్లో ఉడికించండి. అలా మూత పెట్టండి. బాగా ఉడుకుతుందండి చూడండి. సో ఒక సగం గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా వేయండి. కొబ్బరి పొడి యాడ్ చేయండి ఉడికేటప్పుడు. సగం గ్లాస్ ఎక్స్ట్రా వేస్తే ఇలా ఉడికినప్పుడు మనకు ఆవిరిగా వాటర్ పైన కానీ సరిపోతుందండి రైస్కు. బాగా కలయబెట్టండి. సాల్ట్ యాడ్ చేయండి. నెయ్యి కూడా యాడ్ చేయండి. సో బాగా ఉడికిన తర్వాత రైస్ యాడ్ చేయండి. ఇంకా బాగా కలయబెట్టండి. అలా హై ఫ్లేమ్లో ఉంచుతూ బాగా కలయబెట్టండి. చూడు ఉడుకు పట్టిందండి. ఇలా ఉడుకు పట్టినప్పుడు చెప్పాను కదండి, మనం కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా చూడండి 50% అయింది. సో గరిటె పెట్టొద్దండి. సో ఇలా రెడీ అయిపోయింది కంప్లీట్గా. గరిటె పెట్టొద్దు. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుని మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ప్లీజ్ subscribe channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి టేస్ట్ తినే టైంలో. సో ఒక సైడ్ నుంచి వడ్డించుకోండి, మధ్యలో కలబెట్టండి. 50% అయ్యాక అసలు గరిటె పెట్టకండి, ఓకేనా? గరిటె పెడితే అది మెత్తగా అయిపోతుంది. ఒక వన్ సైడ్ నుంచి రైస్ సర్వ్ చేసుకోవచ్చండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.